హలో అండి, నమస్కారం. సిరి ఎంటర్టైన్మెంట్ ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ ట్వంటీ సిక్స్. సారీ అండి, ఈరోజు లేట్ అయింది కదా ఎపిసోడ్ అప్లోడ్ చేయడం. కొత్తగా ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశాను, రెండు రోజులు అవుతుంది. దాని మీద ఫోకస్ చేయడం వల్ల ఇది లేట్ అయింది. కానీ నేను అప్లోడ్ చేయకుండా అయితే ఆగను, అప్లోడ్ చేస్తాను, కానీ కొంచెం లేట్ అవ్వచ్చు, అర్థం చేసుకోండి. యూట్యూబ్లో నన్ను ఆదరిస్తున్నట్లే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి ప్లీజ్. నా Instagram I D at the rate of Roja Siri entertainment, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అర్జున్ సంగతి నేను చూసుకుంటాను. వాళ్ళు ఎక్కడ దిగారు, అసలు ఎక్కడ ఉంటున్నారు, ఏ ఏరియా, నువ్వు నాతో చెప్పు అంది కాత్యాయని. సార్ స్టేషన్ పరిధిలోనే ఉన్నారు మేడం. పైగా అక్కడ ఒక కానిస్టేబుల్ ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీగా ఉంటారు. ఎవరు లోపలికి వెళ్ళాలన్నా సార్ పర్మిషన్ కావాలి, లేకపోతే మిమ్మల్ని లోపలికి కూడా పంపించరు. మనం అక్కడికి వెళ్ళినా వెంటనే సార్కి ఆ విషయం తెలిసిపోతుంది మేడం. ఓ అవునా, మరైతే నేను ఆ అమ్మాయిని కలిసేది ఎలాగా? ఏమో మేడం, ఇప్పుడు మీ మాట విని నేను మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తే సార్ నా ఉద్యోగం తీసేస్తారు. ప్లీజ్ మేడం, నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఏంట్రా రంగా, నీ ఉద్యోగం తీసేస్తే నేను ఊరుకుంటానా? మీ సార్కి నేను అమ్మని, అది మర్చిపోవద్దు కోపంగా అంటూ లోపలికి నడిచింది కాత్యాయని. అయ్య బాబోయ్, అమ్మయ్య వెళ్ళిపోయారు అనుకున్నాడు రంగా. ఎలా నేను వాళ్ళని ఎలా కలుస్తాను? అయినా వీడెందుకు వాళ్ళకి షెల్టర్ ఇవ్వాలి? నాకు అర్థం కావట్లేదు. అంత శ్రద్ధ చూపిస్తున్నాడు ఎందుకు? నేను వద్దని చెప్తున్నా కూడా వినడా? పెళ్లి కావాల్సిన పిల్లాడు, వాళ్ళ చుట్టూ తిరిగితే నలుగురు ఏమనుకుంటారు? అసలు మంచి సంబంధాలు వస్తాయా ఇలా చేస్తే? మా పరువు ప్రతిష్ట ఏం కావాలి? చెప్తే అర్థం చేసుకోడు. వీడికి ఏం తక్కువ వాళ్ళ చుట్టూ తిరగడానికి? బుద్ధి లేదు. అన్నీ వాడికి ఇష్టమైనట్టే జరగాలి. వద్దంటే పోలీస్ ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. పెద్ద కుటుంబాన్ని ఆస్తిని వదిలేసి వచ్చి ఇక్కడ ఉంటున్నాడు. ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు. ఇలాగే వదిలేస్తే చెయ్యి దాటిపోతాడు. అర్జెంటుగా వాడికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. లేదంటే ఈ రూపని వాడి జీవితంలో నుంచి దూరంగా పంపించాలి. కానీ వాడు వాడి స్టేషన్ పరిధిలోనే ఆ అమ్మాయిని పెట్టుకున్నాడు అని రంగా చెప్తున్నాడు. నేను తనని కలిసేది ఎలాగా? ఆలోచిస్తోంది. హా అవును, ఆ అమ్మాయి కాలేజీకి వెళ్తుందని చెప్పాడు కదా, కాలేజీకి వెళ్ళి మాట్లాడతాను. కరాఖండిగా ఖచ్చితంగా చెప్పేస్తాను. మా అర్జున్ జీవితంలో నుంచి నువ్వు వెళ్ళిపో అని మొహం మీదే చెప్పేస్తాను. ఏదైతే అదవుతుంది. నా కొడుకు నాకు ముఖ్యం. ఒక్కడే పిల్లాడు, వాడి జీవితం ఇలాంటి అమ్మాయితో ముడిపడడం నేను తట్టుకోలేను. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని నాకు కోడలుగా తీసుకువస్తే నలుగురిలో తల ఎత్తుకుని తిరగలేను.
విచిత్రం, వీడికి చెప్తే అర్థం కాదు. ఎవ్వరైనా అలాంటి అమ్మాయిని ఇష్టపడతారా? వీడేమిటో అనుకుంటూ రూప కాలేజ్ డీటెయిల్స్ ఎలాగైనా తెలుసుకోవాలని ఆలోచిస్తోంది. రంగా చెప్తాడా? అస్సలు చెప్పడు. అడ్రస్ చెప్పమంటేనే చెప్పకుండా మాట దాటేస్తున్నాడు. వీడికి నా కొడుకు ఎంత చెప్తే అంత, నోరు విప్పడు. అడగడం వేస్ట్. మరి రూప చదివే కాలేజ్ ఏమిటో నాకెలా తెలుస్తుంది? అర్జున్ చెప్పాడు కదా ఆ అమ్మాయి నా కస్టడీలో ఉంది అని. సో ఆ అమ్మాయికి సంబంధించిన ప్రతి కేస్ డీటెయిల్స్ కాపీ వీడి దగ్గర ఉంటుంది కదా ఎక్స్ట్రాగా. స్టేషన్లో ఒక కాపీ, ఇంట్లో ఒక కాపీ ఎప్పుడు ఉంటుంది కదా. అర్జున్ రూమ్లోకి వెళ్ళి ఫైల్స్ అన్నీ తీసి ప్రతి ఒక్కటి క్లియర్గా అబ్జర్వ్ చేస్తోంది కాత్యాయిని. రూప లంచ్ పీరియడ్లో భోజనం చేస్తూ అర్జున్కి మెసేజ్ చేసింది. సార్ భోజనం చేశారా? అర్జున్ నుంచి రిప్లై రావట్లేదు. తిన్నారా లేదా? సార్ ఉదయం వచ్చేటప్పుడు క్యారియర్ తెచ్చుకోలేదు కదా, ఆయనకి ఇంటి దగ్గర నుంచి క్యారియర్ ఆంటీ పంపిస్తారా లేదా? అయినా ఆంటీ ఎందుకు పంపించకుండా ఉంటారు? ఖచ్చితంగా పంపిస్తారు. సార్ చాలా బిజీగా ఉన్నారేమో, ఫోన్ కూడా చూడట్లేదు. నేను మెసేజ్ చేసి ఆయన్ని డిస్టర్బ్ చేయకూడదు. నారాయణ గారు, ఆ కుమార్ డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా? అసలు వాడు శీలావతి ఉండే ఏరియాకి వస్తున్నాడా లేదా? మన ఆఫీసర్స్ ఇప్పటి వరకు ఏ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు? గట్టిగా అడిగాడు అర్జున్. మన ఆఫీసర్స్ అక్కడే ఉంటున్నారు సార్, ట్వంటీ ఫోర్ అవర్స్ అదే డ్యూటీలో ఉంటున్నారు. పాన్ బండి పెట్టుకున్నట్లు ఒకడు, చాయ్ కొట్లో పనిచేస్తున్నట్లు ఇంకొకడు సివిల్ డ్రెస్లో అక్కడే ఉంటున్నారు. వాడు గనక అక్కడికి వస్తే మనకి వెంటనే ఇన్ఫర్మేషన్ వస్తుంది సార్. అయినా మనం నిఘా పెట్టి నెల రోజులే కదా సార్, వచ్చే నెలలోపు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందేమో సార్. పట్టుకోవాలి నారాయణ గారు, వాడిని పట్టుకోవాలి. రూపని వాడు చాలా చాలా టార్చర్ చేశాడు. రూపనే కాదు, చాలామంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నాడు. వీలైనంత త్వరగా వాడిని కస్టడీలోకి తీసుకోవాలి. మరి ఆ బలరాం సంగతి ఏమైనా తెలిసిందా? ఆ ఊరు పరిధిలో ఉన్న స్టేషన్కి కూడా నేను రోజు కాల్ చేసి కనుక్కుంటున్నాను సార్. వాడు అసలు ఆ ఊర్లోనే లేడుట. ఊర్లోకి వస్తే మనకి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా వస్తుంది సార్. ఆ ఇంటి ఓనర్ దగ్గర నుంచి వాడు మందు కొట్టే షాప్ వరకు అందరినీ ప్రిపేర్ చేసే ఉంచాను సార్ అన్నాడు నారాయణ. వాడిని అస్సలు వదలకూడదు నారాయణ గారు. పాపం దీప పరిస్థితికి వాడే కారణం. ఒక ఆడపిల్ల అంగవైకల్యంతో బాధపడుతుంటే జాలి కూడా చూపించకుండా పశువులాగా ప్రవర్తించాడు. వాడు నా చేతికి చిక్కితే కుక్కని కొట్టినట్టు కొడతాను. వావి వరస లేని కుక్క, కోపంగా అంటున్నాడు అర్జున్. వద్దు సార్, కుక్కతో పోల్చొద్దు. కుక్కకి విశ్వాసమన్నా ఉంటుంది కదా. సుభద్ర ఫైల్స్ అన్నీ సర్దుతూ అర్జున్ వైపు చూస్తూ అంటోంది.
సరే, మీరు భోజనం చేసి రండి, లంచ్ టైం అవుతోంది. సరే సార్ అంటూ సుభద్ర, నారాయణ అక్కడి నుంచి పక్కకు వెళ్ళారు. అర్జున్ అప్పుడు ఫోన్ తీసి చూశాడు. రూపం మెసేజ్ చేసిందని అబ్జర్వ్ చేసి ఆటోమేటిక్గా అర్జున్ పెదవుల మీద చిన్న చిరునవ్వు. జస్ట్ ఇప్పుడే తిందామని అనుకుంటున్నాను, నువ్వు తిన్నావా? అర్జున్ రిప్లై ఇచ్చాడు. చేతిలో ఫోన్ పట్టుకుని ఉన్న రూప నోటిఫికేషన్ రావడంతో వెంటనే చూసింది. ఇప్పుడే తింటున్నాను సార్. రూప, ఈరోజు ఈవినింగ్ నువ్వు ఫ్రీగానే ఉంటావా? ఎందుకు సార్, ఏమైనా పని ఉందా? అందుకే కదా అడుగుతున్నాను. ఈవినింగ్ సిక్స్ కల్లా ఇంటికి వచ్చేస్తాను సార్. సిక్స్ థర్టీ నుంచి ఫ్రీగానే ఉంటాను. ఓకే, సిక్స్ థర్టీకి మనం బయటికి వెళ్దాం. ఎక్కడికి సార్ అని రూప మెసేజ్ టైప్ చేసి సెండ్ చేసే లోపే ఎక్కడికి, ఏమిటి, ఎందుకు అని క్వశ్చన్స్ వెయ్యకు రూప ప్లీజ్ అర్జున్ నుంచి మెసేజ్ వచ్చింది. నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా కాలేజీ నుంచి వచ్చేసేయ్. కాలేజీ వదలగానే వచ్చేస్తాను కదా sir. Okay, bye Roopa. Bye sir. ఏంటబ్బా అర్జున్ సార్ నన్ను ఈవినింగ్ ఎక్కడికి తీసుకువెళ్తారు? ఏమై ఉంటుంది? బైక్ మీద లాంగ్ డ్రైవ్ అంటారా, లేకపోతే అలా వెళ్ళి చిట్చాట్ తిని వద్దామంటారా? రకరకాల ప్లేస్లు ఇమేజినేషన్ చేసుకుంటోంది రూప. అర్జున్ చాటింగ్ మొత్తం ఒకసారి స్క్రోలింగ్ చేసి తనలో తానే నవ్వుకుంటోంది. మరొక వైపు అర్జున్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏంటి సార్ అలా నవ్వుకుంటున్నారు? మీ మొహంలో ఏదో వెలుగు కనిపిస్తోంది. ఏంటి సార్, గర్ల్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తున్నారా? సుభద్ర తెలిసిపోయినట్లు ఎక్స్ప్రెషన్ పెట్టి అడుగుతోంది. సుభద్ర, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అర్జున్ తనకి తెలియకుండానే సిగ్గుపడుతున్నాడు. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను సార్, మీ మొహం చెప్పేస్తోంది. ఎవరు సార్ ఆ లక్కీ గర్ల్? నేను తెలుసుకోవచ్చా? Shut up Subhadra, this is my personal, please నువ్వు అస్సలు ఇన్వాల్వ్ అవ్వద్దు. చూసారా సార్, మీరు ఒప్పేసుకున్నారు, మీ పర్సనల్ అంటున్నారు. అంటే ఖచ్చితంగా ఇది ప్రేమ విషయమే కదా? ఓ my God, మీరు కూడా ప్రేమలో పడ్డారా? ఇన్ని రోజులు మీరు ఒక్కరే అమ్మాయిలకు ఆమడ దూరం ఉంటారని అనుకున్నాను. ఇలాంటి అబ్బాయిలు కూడా ఉంటారా అని అనుకునేదాన్ని. మీరు కూడా పడిపోయారు సార్ ప్రేమ మాయలో. ఏయ్ సుభద్ర, నువ్వు చాలా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నా పర్సనల్ విషయాలలో ఇంటరాక్ట్ అవ్వడం నాకు అస్సలు నచ్చదు. అర్థం కావట్లేదా నీకు? ఏంటి సార్ మీరు, అది ఎలా సాధ్యమవుతుంది? Curiosity sir, curiosity. మన లైఫ్ కన్నా పక్కవాడి లైఫ్ మీదే ఇంట్రెస్ట్ ఎక్కువ. నాకే కాదు, నైంటీ పర్సెంట్ మంది అలాగే ఉంటారు.
ప్లీజ్ సుభద్ర, నాకు చాలా వర్క్ ఉంది, నా బుర్ర తినకు, లీవ్ it కోపంగా అన్నాడు అర్జున్. అర్జున్ రూమ్లో దొరికిన రూప కేస్ స్టడీ చేసి తను ఏ కాలేజీలో చదువుతుందో తెలుసుకుని క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరింది కాత్యాయని. ఈరోజు దీనిని నా కొడుకు జీవితంలో నుంచి ఎలాగైనా తీసి పడేయాలి. తులసి వనంలో గంజాయి మొక్కలాగా మా ఇంట్లోకి ఇది రావడానికి వీల్లేదు. ఊరుకుంటే ఇదే నా కొడుకుని కట్టుకుని నాకు కోడలై కూర్చుంటుంది. వాడు ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు, నేను రూపనే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే బ్రహ్మచారిలాగా ఉండిపోతాను అని. ఎన్నడూ నా మాటకి ఎదురు చెప్పని నా కొడుకు ఈరోజు నన్ను ఎదిరిస్తున్నాడు, అది కూడా ఆ బజార్ దానివల్ల. ఆలోచిస్తూ కోపంగా రగిలిపోతోంది కాత్యాయిని. ప్లీజ్ అరేంజ్మెంట్స్ అన్నీ త్వరగా చేయండి, టైం లేదు. అప్పుడే ఆఫ్టర్నూన్ అయ్యింది. ఈవినింగ్ సిక్స్ కల్లా మేము అక్కడికి వస్తాము. అర్జున్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఏంటి సార్ అరేంజ్మెంట్స్ అంటున్నారు? ఏదైనా ప్రపోజల్ ప్లానింగ్ చేస్తున్నారా? ముసిముసిగా నవ్వుతూ అంది సుభద్ర. ఏయ్ సుభద్ర, అయినా నీకెందుకు నా లైఫ్ గురించి అంత ఎగ్జైట్మెంట్ ఏంటి నీకు? ఏంటి సార్ మీరు మీరు మన సిటీకే హీరో, ఆ మాత్రం ఎగ్జైట్మెంట్ ఉండదా ఏంటి? చాలు చాలు, చాలా ఎక్కువ చేస్తున్నావు. ఉదయం నుంచి చూస్తున్నాను, నీ ఫోకస్ మొత్తం నా మీద పెట్టావు. వర్క్ చూడు సీరియస్గా చెప్పి అర్జున్ కాసేపు రిలాక్స్ అవుతూ కూర్చుని రూప ఫోటో చూస్తున్నాడు. ఈవినింగ్ నీకు మంచి సస్పెన్స్ ఇస్తాను రూప అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటున్నాడు. మరొక వైపు రూప, అర్జున్ సార్ ఎందుకు అంత స్పెషల్గా ఈవినింగ్ త్వరగా రా రూప అని అదొక రకమైన వాయిస్లో చెప్పారు? ఏమై ఉంటుంది? ఎక్కడికి తీసుకువెళ్తారు? ఇదే విషయం ఆలోచిస్తోంది రూప. తనలో తానే నవ్వుకుంటోంది. ఏంటే ఏమైంది నీకు? క్లాస్ సరిగ్గా వినట్లేదు రూపవైపు చూస్తూ అంది తేజ. తేజ మాటలతో ఈ లోకంలోకి వచ్చిన రూప నవ్వుతూ ఏమీ లేదు అంటూ క్లాస్ వింటోంది. పీరియడ్ కంప్లీట్ అవ్వగానే ప్రొఫెసర్ బయటికి వెళ్ళాడు. వేరొక ప్రొఫెసర్ వచ్చేలోపు వర్ధన్ క్లాస్ రూంలోకి వచ్చాడు. రూపా, నీతో మాట్లాడాలి, బయటికి రా. ఏయ్ ఏంటి, ఏం మాట్లాడాలి? అయోమయంగా చూస్తోంది రూప కొంచెం కంగారు పడుతూ. మాట్లాడాలని చెప్పాను కదా, రా. చెయ్యి పట్టుకున్నాడు వర్ధన్. ఏయ్ వదులు, తన చెయ్యి వెనక్కి లాక్కుంది రూప. సరే సరే వదిలేస్తాను, నువ్వేరా, నీతో మాట్లాడతాను అంతే, ఏమీ చెయ్యను. ఏం మాట్లాడాలి? నాతో నీకేం మాటలుంటాయి? ఏంటి రావా, ఇక్కడే మాట్లాడమంటావా? చూడు, క్లాస్ రూమ్లో అందరూ మనిద్దరి వైపే చూస్తున్నారు. నువ్వే బయటికి వస్తే నీకు మాత్రమే వినపడేలాగా చెప్తాను. తర్వాత అందరిలో చెప్పానని నువ్వు బాధపడకూడదు. రూప అందరి వైపు చూసింది. క్లాసులో ఉన్న వాళ్ళందరి అటెన్షన్ వర్ధన్ రూపలపైనే ఉంది. అసలు ఈ వర్ధన్ నాతో ఏం చెప్తాడు అనుకుంటూ మొండిగా, ఏం చెప్తావు, ఏం మాట్లాడాలి? నేను ఎక్కడికి రాను, ఇక్కడే చెప్పు పర్వాలేదు.
సరే, నేను నిన్ను చూడగానే పడిపోయాను. ఆ పోలీస్ వాడిని చూసి నీ హస్బెండ్ ఏమోనని నైట్ అంతా మెంటల్ ఎక్కి చచ్చాను. అప్పుడు అర్థమైంది నువ్వు నన్ను ఎంతలాగా డిస్టర్బ్ చేస్తున్నావో. ఫస్ట్లో అట్రాక్షన్ అనుకున్నాను, కానీ కాదు. మార్నింగ్ నువ్వు నీ మ్యారేజ్ కాలేదని చెప్పిన తర్వాతే రిలాక్స్ అయ్యాను తెలుసా. సో ఇంత అందమైన అమ్మాయికి ఫాలోయింగ్ చాలా ఎక్కువగా ఉంటుందని నాకు తెలుసు. అందుకనే లేట్ చేయడం అంత మంచిది కాదనిపించింది. ఫాస్ట్గా చెప్పాలని క్లాస్ మధ్యలోనే వచ్చేసాను. నేను నిన్ను లవ్ చేస్తున్నాను. లవ్ you రూపా. అందరూ వాళ్ళనే చూస్తున్నారు. చాలా సిగ్గుగా బిడియంగా ఏదోలాగా అనిపించింది రూపకి. కోపం వస్తోంది. షటప్ వర్ధన్, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. హే వర్ధన్ సార్ కాస్త వర్ధన్ అయిపోయిందా? అప్పుడే దగ్గరవ్వడం స్టార్ట్ చేశావు. I like it. Nonsense, కాలేజ్కి లవ్ చేయడానికి వస్తున్నావా నువ్వు? హలో, నేను కూడా టాపర్నేనమ్మా, చదువుకోవడానికే వస్తున్నాము. అది నాకు తెలుసు, బట్ లైఫ్ కూడా ఇంపార్టెంటే కదా. మనసుకు నచ్చిన పిల్ల మిస్ అవ్వకూడదని నా భయం, అర్థమైందా? ఆ మాటలు విని క్లాస్ రూమ్ అంతా విజిల్స్, క్లాప్స్, ప్రపోజల్ సీన్ చూసి మైమరిచిపోతున్నారు వాళ్ళు. గోలగోల చేస్తున్నారు. రూప చెవులు మూసుకుని చిరాకుగా అందరి వైపు చూస్తూ ఇరిటేట్ అవుతూ బయటికి వచ్చేసింది. హే రూపా, రూపా ప్లీజ్ ఆగు. రూపా నిన్నే. వర్ధన్ వెనకాలే వస్తున్నాడు. ప్లీజ్ వర్ధన్, అసలు నువ్వు ఇలా చెప్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. లీవ్ it. రూపా, నేను పక్కకి రమ్మని ముందే చెప్పాను కదా. షటప్ వర్ధన్, నువ్వు ఇలా ప్రపోజ్ చేయగానే నేను ఒప్పేసుకుంటాను అనుకుంటున్నావా? అసలు నా గురించి నీకేం తెలుసు? ఏం చూసి నన్ను లవ్ చేస్తున్నావు? నా రూపం చూసా? అఫ్కోర్స్, ప్రస్తుతానికి అంతే. సాలిడ్గా ఉంటావు, బాగా చదువుతావు, ఇది చాలదా లవ్ చేయడానికి? వర్ధన్, సరే, నీకనిపించింది నువ్వు చెప్పావు, నాకనిపించింది నేను చెప్తాను. నాకు నువ్వంటే ఇష్టం లేదు. నా చుట్టూ తిరిగి నీ టైం వేస్ట్ చేసుకోకు. నేను బాగా చదువుకోవాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి. ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చెయ్యకు, అర్థమైందా? ఏయ్ రూపా ఆగు, వెళ్ళిపోతున్నావేంటి? అయినా నాకేం తక్కువ? రూపదారికి అడ్డు వస్తూ అన్నాడు వర్ధన్. సొసైటీలో స్టేటస్ ఉంది, బాగా చదువుతాను, అంతో ఇంతో అందంగా ఉంటాను. నా చుట్టూ చాలామంది అమ్మాయిలు తిరిగారు, చాలా ప్రపోజల్స్ వచ్చాయి తెలుసా నాకు? తెలియదు వర్ధన్. అయితే వాళ్ళల్లో ఎవరో ఒకరిని ప్రేమించు, నన్ను మాత్రం వదిలేయ్ ప్లీజ్. ఎందుకు నచ్చలేదు? రీజన్ చెప్పు, ఒక్క రీజన్ చెప్పు. వర్ధన్, నీకు అర్థం కావట్లేదా? నాకు ఇష్టం లేదు అంతే. నీకు దండం పెడతాను, నా చుట్టూ ఎందుకు తిరుగుతావు? వదిలేయచ్చు కదా.
ప్లీజ్ రూపా, అలా నన్ను రిజెక్ట్ చెయ్యకు. నా గురించి నీకు తెలీదు. నేను ఇప్పటి వరకు ఎవరినీ ఇంతలాగా రిక్వెస్ట్ చేయలేదు. ఫస్ట్ టైం తెలుసా? సో what, నాకు ఇష్టం లేదని చెప్తున్నాను, నీకు అర్థం కాదా? ఏంటే బ్రతిమలాడుతుంటే ఫోర్స్ కొడుతున్నావు అంటూ వెళ్తున్న రూప చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. వదులు వర్ధన్, వదులు ప్లీజ్. వదలనే, నువ్వు ఇలా ఫోర్స్ కొట్టడం నాకు నచ్చలేదు. నన్ను రిజెక్ట్ చేస్తున్నావా? నేను ఈ కాలేజ్ ప్రెసిడెంట్ యూనియన్, నీకు ఆ విషయం తెలుసా? చూడు వర్ధన్, నువ్వు నన్ను ఇలా ఫోర్స్ చేస్తే నేను ప్రిన్సిపల్ గారికి కంప్లైంట్ చేస్తాను. పర్వాలేదు, నువ్వు కంప్లైంట్ చేసినా పర్వాలేదు. నన్ను కాదనడానికి ఒక్క రీజన్ ఉంటే చెప్పు, వదిలేస్తాను. సరే చెప్తున్నాను విను. నేను మరొకరిని ఇష్టపడుతున్నాను చాలా. ఎవరు? ఎవరిని ఇష్టపడుతున్నావు? నన్ను ఎలాగైనా వదిలించుకోవాలని ఈ లవ్ టార్చర్ వద్దు అనుకుంటూ అబద్ధాలు చెప్తున్నావు కదా? లేదు వర్ధన్, నేను నిజమే చెప్తున్నాను. ఆహా అవునా? అయితే అతనెవరు చెప్పు. నిన్న చూసావు కదా, పోలీస్ ఆఫీసర్ అర్జున్ సార్. ఆయన్ని ఇష్టపడుతున్నాను. ఒప్పుకుంటే పెళ్లి కూడా చేసుకుంటాను. చాలా అర్థమైందా నీకు? అతనంటే నాకు ఇష్టం, అతన్నే పెళ్లి చేసుకుంటాను. ఇంక నన్ను వదిలేయ్ అని రూప చాలా గట్టిగా మాట్లాడుతూ ఉండగానే అక్కడికి వచ్చిన కాత్యాయిని ఆ మాటలు వింటూనే పట్టరాని కోపంతో రూప చెయ్యి పట్టుకుని లాగి తన చెంప చెల్లుమనిపించింది. ఆ దెబ్బకి రూప వెళ్ళి కింద పడింది. విసురుగా కింద పడిపోయిన రూపకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఎవరండి మీరు, అలా కొడుతున్నారేమిటి? వర్ధన్ గట్టిగా అంటూ Roopa, Roopa are you all right అంటూ రూప దగ్గరికి వెళ్ళాడు. రూప కళ్ళల్లో కన్నీళ్లు ఆగకుండా వస్తున్నాయి. కళ్ళు తుడుచుకుని లేచి చూసింది. చెంప పట్టుకుని అలాగే ఉండిపోయింది. తనకేమీ అర్థం కావట్లేదు. నువ్వెవడ్రా, దాని కొత్త బాయ్ ఫ్రెండ్వా? కోపంగా అంటోంది కాత్యాయిని. మేడం, మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? Vardhan please you can go. ఆవిడ మా ఆంటీ, నువ్వు వెళ్ళిపో రిక్వెస్ట్గా అంది రూప. ఆ? ఆంటీ అయితే ఏంటి, ఇలా ఎవరైనా కొడతారా? ప్లీజ్ వర్ధన్, నీకు దండం పెడతాను, వెళ్ళవా ఇక్కడి నుంచి? వెళ్ళు వెళ్ళు, నువ్వు ఇక్కడే ఉంటే దీని చరిత్ర మొత్తం నీకు తెలిసిపోతుందేమోనని ఆవిడ భయం, కాత్యాయిని కోపంగా అంటోంది. అర్థం కానట్లు అయోమయంగా చూస్తున్నాడు వర్ధన్. ఇక్కడికి వచ్చే ముందు వరకు నీ మీద ఎంతో కొంత మంచి అభిప్రాయం ఉంది నాకు. మాటలతో చెప్పి వదిలేద్దామని అనుకున్నాను. కానీ ఏంటే ఆ మాటలు ఏంటి? ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు నా కొడుకు గురించి. చంపేస్తానేమనుకున్నావు? వాడు పరువు ప్రతిష్ట ఇలా తగలేస్తున్నావా అందరి దగ్గరాను?
నిజంగా నీ తప్పేమీ లేదేమో, నేనే పొరపాటు పడుతున్నానేమో అని చిన్న అపోహ ఉండేది ఇంతకు ముందు వరకు. కానీ నా అనుమానమే నిజమని ఇప్పుడు అర్థమవుతోంది. నా కొడుకుని వల్లో వేసుకోవడానికి ట్రై చేస్తున్నావా? సిగ్గులేదు? వాడి దగ్గర ఆసరా పొందుతూ వాడినే సొంతం చేసుకోవాలని చూస్తున్నావు. నీడనిచ్చిన చెట్టునే కొట్టే రకానివే నువ్వు అని కాత్యాయిని కోపంగా తిడుతుంటే, ప్లీజ్ ఆంటీ అలా మాట్లాడొద్దు అని రూప ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తోంది. ఏయ్ మాట్లాడకు, చూడు ఇంకొక్క ముక్క మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు. ఇందాకేంటే అంటున్నావు నా కొడుకుని ప్రేమిస్తున్నావా? ఒప్పుకుంటే పెళ్లి కూడా చేసుకుంటావా? ఏమనుకుంటున్నావు వాడి గురించి? సొసైటీలో వాడికంటూ ఒక లెవెల్ ఉంది. మాది చాలా గౌరవప్రదమైన కుటుంబం. నీలాంటి అమ్మాయి నా ఇంటి కోడలుగా వస్తుందంటే నేను చచ్చినా ఒప్పుకోను. అర్థమైందా? హలో హలో ఆంటీ గారు, మీరు ఎందుకు రూపతో అంత ర్యాష్గా మాట్లాడుతున్నారు? పైగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు. మీకు తనంటే ఇష్టం లేకపోతే లీవ్ it, వదిలేయండి. అంతేగాని ఏమిటిలా? వర్ధన్ కోపంగా అంటున్నాడు కాత్యాయని ప్రవర్తనని బాగా గమనిస్తూ. అసలు నువ్వెవడ్రా ఇంత వత్తాసు పలుకుతున్నావేంటి దానికి? చూడండి ఆంటీ, మీకు నేను మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను, మీరు కూడా మర్యాద ఇచ్చి మాట్లాడండి. ఒరేయ్ అరే అని మాట్లాడితే నేను ఊరుకోను. నేను కూడా ఇదే కాలేజీలో చదువుతున్నాను మేడం, రూపకి సీనియర్ని. ఆహా, అయితే ఏమిటి? నీ పని నువ్వు చూసుకోకుండా ఈ అమ్మాయి విషయంలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావురా? నీలాంటి వాళ్ళకి నేను మళ్ళీ మర్యాద ఇవ్వాలా? చూడండి aunty, give respect, take respect. నేను కూడా మీలాగే మాట్లాడితే మీ పరువు ఏమవుతుంది చెప్పండి? ఇలాంటి అమ్మాయికి సపోర్ట్ చేస్తే నీకు కూడా రెస్పెక్ట్ ఇవ్వడం కుదరదబ్బాయి. What do you mean? అంత తప్పు రూప ఏం చేసింది? మీ అబ్బాయిని ఇష్టపడి ఉండొచ్చు, ఆ మాత్రానికి ఇలా కొట్టి తిట్టి ఇన్సల్ట్ చేయాలా? అసలు ఆ అమ్మాయి గురించి నీకేం తెలుసని ఇంతలాగా మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి బ్రోకర్ కేసులో అరెస్ట్ అయ్యింది. నా కొడుకు ఒక పోలీస్ ఆఫీసర్, అతని కస్టడీలో ఉంటోంది. దిక్కు మొక్కు లేనిదని నా కొడుకు దయతలిచి చదివిస్తుంటే వాడిని సొంతం చేసుకోవాలని ఆలోచిస్తున్న నీచమైన బుద్ధి తనది. కాత్యాయిని చెప్పలేనంత కోపంగా మాట్లాడుతోంది. ఆ మాటలు విని వర్ధన్ నమ్మలేనట్టు స్టాచ్యూలాగా ఉండిపోయాడు. రూప ఆవిడలా మాట్లాడుతుంటే ఏమీ మాట్లాడకుండా తలదించుకుని ఉండడం చూసి ఆవిడ చెప్పింది నిజమని తెలుసుకుని రూపవైపు ఒక్క క్షణం అలాగే చూసి అక్కడ నుంచి సైలెంట్గా వెళ్ళిపోయాడు బాధగా. చూసావా, ఇప్పటి వరకు నీకు సపోర్ట్గా నిలబడిన అతను నీ సిచ్యువేషన్ చెప్పగానే ఎలా వెళ్ళిపోయాడో. నిన్ను ఎవరూ లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలని అనుకోరు. నా కొడుకు జీవితంలో నుంచి దూరంగా వెళ్ళిపో. నీకు చేతులెత్తి దండం పెడతాను, వాడిని వదిలేసే. నువ్వు మీ అక్క మీ దారి మీరు చూసుకోండి. మీ బాధలు ఏవో మీరే పడండి, వాడి తలకి చుట్టుకోవద్దు. కాత్యాయని మాటలకు రూప గుండె పగిలిపోతున్నట్లనిపిస్తోంది. మనసంతా చెప్పలేని బాధతో నిండిపోయింది. నోట మాట రావట్లేదు.
ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఇంత గోల చేశానని నా కొడుక్కి తెలిస్తే అమ్మ ఎందుకు ఇలా ప్రవర్తించింది అని ఆలోచించను కూడా ఆలోచించకుండా పెద్ద గొడవ చేస్తాడు. అమ్మా రూప చాలా మంచిది అంటూ నన్నే తిడతాడు. నిన్ను వెనకేసుకు వస్తాడు. నన్ను ఊరు వెళ్ళిపోమంటాడు. ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దంటూ కరాఖండిగా చెప్పేస్తాడు. ఎందుకంటే నేను వాడి ఇష్టాలకు, వాడు చేసే పిచ్చి పనులకు అడ్డు వస్తున్నాను కదా, నచ్చదు. నేను చెప్పిన మాటే వినే నా కొడుకు ఇప్పుడు నీ చుట్టూ తిరుగుతున్నాడు. తెల్లవారగానే నీ దగ్గరికి వచ్చి కూర్చుంటున్నాడు. అంతలాగా మాయ చేసావు వాడిని. నిన్న నైట్ అంతా నిద్రపోలేదు వాడు. లేదు లేదు ఆంటీ, నేను చెప్పను. నా వల్ల మీకు ఎటువంటి గొడవలు జరగకూడదు, వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అంది రూప. నిజంగా మా మధ్య గొడవలు జరగకూడదని నువ్వనుకుంటే వాడి జీవితంలోకి ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపో నిశ్శబ్దంగా. అలాగే వెళ్ళిపోతాను ఆంటీ, కన్నీళ్లు తుడుచుకుంటూ అంది రూప. అది చూస్తాను. నిజంగా నువ్వు వాడి మంచే కోరుకుంటే నేను చెప్పినట్లు చెయ్యి అంటూ కాత్యాయిని ఎంత కోపంగా వచ్చిందో అంతే కోపంగా వెళ్ళిపోయింది. ఆంటీ చెప్పింది నిజమే. నేను అక్క ఉన్న పరిస్థితుల్లో మాకు ఎవ్వరూ ఆశ్రయం ఇచ్చినా వాళ్ళు ఇబ్బందులు పడక తప్పదు. ఆంటీ నన్ను కొట్టినా తిట్టినా అది అర్జున్ గారి మీద ప్రేమతోనే. నేను వాళ్ళకి ఒక సమస్యగా మారకూడదు. నా వల్ల వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు రాకూడదు. ఆంటీ పొజిషన్లో ఎవ్వరు ఉన్నా ఇలాగే రియాక్ట్ అవుతారు. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ఆలోచిస్తోంది రూప. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే కొత్తగా స్టార్ట్ చేసిన నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Thank you, ధన్యవాదాలు.